హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, మన టమాటా గింజలు అయితే పెట్టుకున్నాం కదండి, అదైతే చూపిస్తా చూడండి ఒకసారి. టమాటా నారు ఎట్లుంది ఏందనేది మీరైతే చూసి కామెంట్ అయితే చెప్పొచ్చు. ఇది చూపించే ప్రయత్నం చేస్తా చూడండి మీరు ఒకసారి. ఫ్రెండ్స్, ఇగో ఇదే అండి మన టమాటా నారు అయితే. చూడండి ఎట్లా ఉందో మీరైతే. మనం గింజలు పెట్టాగానే, గింజలు నారు పోయగానే తెల్లారే మనకైతే వర్షం అయితే పడింది బాగా. దానివల్ల ఏంటంటే గింజలంతా కొట్టుకుపోయినాయి. ఓ ఈ సాళ్ళలాగా మధ్యలో వచ్చినాయి చూడండి. ఓ చాలా వరకు పోయినాయి. టమాటా నారు మొత్తం కొంచెం మనకైతే సరిపోనట్టుంది, మళ్ళీ తెచ్చుకోవాలో ఏమో. ఈ టమాటా నారు కోసం అయితే మడి కూడా సిద్ధం అయితే చేసినాము, అది కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఈ లాస్ట్ మడి ఒకటే జర మంచిగా అనిపించింది చూడండి, ఇది ఒకటే మంచిగా అనిపించింది. మిగతా అంత అయితే అంత నారైతే మంచిగా అయితే చేసి అయితే లేదు. చూద్దాం మనకు సరిపోద్దాగో. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొంచెం వస్తుంది చూడండి ఇక్కడ. ఇగో ఇది చూడండి, ఇప్పుడిప్పుడే మొలకలు వచ్చినట్టు వస్తుంది అది. ఈ గింజ అనేది కొంచెం లేటుగా మొలిచింది కొన్నిటికైతే. ఇగో ఇది చూడండి మీరు, ఇగో అది ఎందుకో అట్లా అయింది మరి చూడండి. వర్షం అయితే పడింది మనకు. వర్షం పడడం వల్ల ఏదైతే నా గింజలన్నీ ఇట్లా వచ్చినాయి చూడండి, ఈ సాళ్ళ మధ్యలో వచ్చినాయి చూడు. ఓ ఈ మడికే అండి, ఈ మడికే టమాటా అయితే వేద్దామని చూస్తున్నాము. టమాటా కోసం అయితే దీని అయితే సిద్ధమైతే చేసినాము, బోదలు అయితే పోయలేదు ఇంకా. చూద్దాం, మనమైతే రెండుసార్లు అయితే దున్నిచ్చి పెట్టినాము, ఇంకొకసారి అయితే దున్నిద్దామని చూస్తున్నాము. మొత్తం గడ్డి అయితే ఎదిరేసినాము మొత్తం ఉన్న కాడికంతా చూడండి మీరు. ఇదైతే మనకైతే అర్ధ ఎకరం ఉంటుంది. సో దీంట్లోనే మనం టమాటా వేసుకుందాం అనుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video. Please subscribe.